మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రిత్. వర్షిత్ అయితే మిడిల్లో వచ్చి అయితే జాయిన్ అయితే అవుతాడు. ఇదిగో అల్లదిగో మహాప్రసాదం. శతాబ్దాల కిందట వడ తర్వాత బూందీ లడ్డు. శ్రీవారికి 50 రకాల ప్రసాదాలు. భక్తులకు 3.50 లక్షల వరకు పంపిణీ. ఇదైతే ఇప్పుడైతే ఓన్లీ లడ్డు అయితే పెడుతున్నారు కదా, అప్పుడైతే శ్రీవారికి అయితే అంటే దేవునికి అయితే మొత్తం ఇంకా చాలా రకాల 50 రకాలైన ప్రసాదాలు అయితే ఇచ్చేవారంట దేవుడికి. నేడు 7 జిల్లాల్లో భారీ వర్షాలు. ఈరోజు అయితే 7 డిస్ట్రిక్ట్స్లో అయితే చాలా వర్షాలు అయితే పడతాయంట. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ షురు. ఇదైతే ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయితే అవుతుందంట, అంటే స్టార్ట్ అయితే అయ్యింది. ఎంబీబీఎస్ అంటే bachelor of medicine, bachelor of surgeon. ఇకపై ఎక్కడ ఆక్రమణలు జరగొద్దు. ఓఆర్ఆర్ లోపల చెరువులు, నాలాల వివరాలు సేకరించాలి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇప్పుడైతే ఇకపై అయితే ఆక్రమణలు అయితే జరగదని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడైతే ఇప్పుడు రైనీ సీజన్ రాగానే అయితే వాటర్ వర్షం అయితే పడుతుంది కదా, వాటర్ ఎక్కడికి వెళ్ళక తెలియక అయితే మొత్తం అయితే కొన్ని బిల్డింగ్స్ అయితే మునిగిపోతున్నాయి. అందువల్ల అయితే అవి అయితే ఆక్రమణలు లాగైతే అవి అయితే అవుతున్నాయి. అందుకోసం అయితే చేయొద్దని అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు వాటర్ని అయితే ఒక దగ్గర స్టోర్ చేయడానికి అయితే ఉండాలి కదా, మొత్తం స్టోర్ చేయనీయకుండా అయితే మొత్తం అయితే బిల్డింగ్స్ అయితే కట్టి అయితే ఇక అవి ఎక్కడ పోకుండా అయితే ఇళ్ళలోకి వచ్చేలాగైతే చూస్తున్నారు. ఎఫ్టిఎల్ ఎంతవరకు, ఇదైతే ఎఫ్టిఎల్ అయితే ఎంతవరకు పూర్తయిందని అయితే అడుగుతున్నారు. హైదరాబాద్ ఇక చిప్ నగరం. ఇదైతే హైదరాబాద్ అయితే ఇక చిప్ నగరం అంటే అక్కడైతే హైదరాబాద్లో అయితే చిప్స్ అయితే చేస్తున్నారు. ఇదంటే ఇప్పుడు మైక్రోస్కోప్ చిప్స్ ఇవైతే దేని గురించి అంటే ఇవి ఎక్కువ డేటాని అయితే స్టోర్ అయితే చేస్తుంది. వాటిని అయితే తయారైతే చేయబోతున్నారంట హైదరాబాద్లో అయితే.
Karnataka High Court upholds not for probe against CM. Zelensky meets Modi in US, expresses gratitude for efforts towards peace.
Actor MLA Mukesh arrested in rape case. Government to allot 16,000 2 BHK houses for people hit by Musi River front project. Flooded roads, sky high fares. Rains bring double trouble for visually impaired commuters. Bangladesh returns BSF Jawan after talks. BSF means Border Security Force. BGB means Border Guards Bangladesh. Alliance Air flight bound for Tirupati returned to Hyderabad. HC restricts use of live streamed seasons. Many top leaders to face the test today. Harini Amarasuriya is Sri Lanka's new PM. Gukesh and Arjun reach great heights. Harmanpreet hopeful of a good show in UAE. UAE means United Arab Emirates.
అదిగో అల్లదిగో మహాప్రసాదం. ఇదైతే శ్రీవారి ప్రసాదాల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడైతే చాలా రకాల ప్రసాదాలు అయితే అక్కడైతే పెడుతున్నారంట తిరుపతిలో అయితే. హైదరాబాద్ ఇక చిప్ నగరం. 3 ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికలకు సన్నాహాలు. సౌర సేవలు సులభతరం సత్వరం. ఇదైతే సౌర అంటే ఇదైతే సోలార్ ప్యానెల్స్ గురించి అయితే ఇచ్చారు. ఇవైతే సెకండ్ పేజ్ అయితే వచ్చాయి.
Plea to clear fee reimbursement dues. Secunderabad railway station gets IGBC CII green rating. Heavy rain alert for 7 districts. Those districts are Komaram Bheem Mancherial, Karimnagar, Peddapalli, Jayashankar Bhupalpally, Bhadradri Kothagudem, Khammam, Siddipet, Mulugu, Nalgonda, Suryapet, Mahabubabad, Warangal, Hanamkonda, Jangaon, Yadadri, Bhuvanagiri, Rangareddy, Medchal, Malkajgiri, Vikarabad, Sangareddy, Mahabubabad, Nagar Kurnool, Wanaparthy, Narayanpet and Jogulamba Gadwal districts. Master plan for development of Kaleshwaram Temple. Dead persons SMI, SM, SIM, SIM used to steal 20.18 lakh.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. కప్పగంతులు ఆగుతాయా-పార్టీ ఫిరాయింపుల నిరోధానికి హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల కీలక బిల్లు తీసుకొచ్చింది. ఫిరాయింపుల వల్ల శాసన సభ్యత్వానికి అనర్హులుగా ప్రకటితులైన ఎమ్మెల్యేల పింఛన్లను రద్దు చేయడానికి వీలు కల్పిస్తున్న బిల్లు అది. శాసనసభ్యులు అంతకుముందు తీసుకున్న పింఛన్లను కూడా వాపసు తీసుకోవడానికి ఆ బిల్లు అనుమతిస్తోంది. అది సభామోదం పొందింది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, హిమాచల్ ప్రదేశ్లో అయితే ఇప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక బిల్లుని అయితే తెచ్చింది. ఏంటిదంటే, ఇప్పుడైతే ఒక పార్టీ అయితే ఇప్పుడు ఎలక్షన్స్ అయితే జరిగాయి కదా, ఒక పార్టీ అయితే ఓడిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మా పార్టీ ఓడిపోయింది కాబట్టి అయితే వేరే పార్టీలోకి అయితే వెళ్ళడానికి అయితే చూస్తారు, అంటే జంప్ అయిపోతారు అందులోకి అయితే. అందుకే వాళ్ళనైతే అనర్హులుగా అయితే ప్రకటిస్తారు. ఇప్పుడు అనర్హులుగా అయితే ప్రకటించి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న పింఛన్ మనీ మొత్తం అయితే తీసుకుంటారు. అంటే ఇప్పుడు వాళ్ళకైతే పింఛన్ రాకుండా అయితే చేసేస్తారు. ఇంకా అయితే ఆ పింఛన్ అంటే ఇప్పుడు ఇంత ముందుకు ఎంత వచ్చినా అంత మొత్తం అయితే వాళ్ళైతే తీసుకుంటారు. ఈ బిల్లునైతే ప్రకటించారంట. ఇదైతే శాసనసభలో అయితే ఆమోదం అయితే పొందింది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ప్రపంచం గుండెలపై అణ్వాయుధాలు. ప్రపంచంపై యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇప్పటికే చాలా కాలంగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. గాజాపై ఇజ్రాయిల్ దాడులు సాగిస్తోంది. ఇజ్రాయిల్, ఇరాన్ పోరుబాటలో ఉన్నాయి. తాజాగా యుద్ధ ఘర్షణలు
నిమ్మలంగా
లెబనాన్కు పాకాయి. ఈ క్రమంలో ఆయా దేశాల మధ్య ఘర్షణాత్మక వైఖరి మరింతగా పెరిగితే ప్రపంచానికి ప్రమాదకరం కావచ్చు.
ఏం కావాలి? ఏడుస్తుంది కదా మనీ మనీ పట్టుకుంటే
ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం దగ్గర
తీసి రాసి పెట్టు అది వచ్చేటప్పుడు నేను వచ్చినాక
ఎన్నేసి అణ్వాయుధాలు ఉన్నాయంటే అమెరికా 3708, రష్యా 4380, చైనా 500, ఫ్రాన్స్ 290, UK 225, India 172, Pakistan 170, Israel 90, ఉత్తర కొరియా 50.
రైటింగ్ ఏం నేను చాలా సేపు పట్టుకొని
ఇప్పుడైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే వార్స్ కావడం. ఇప్పుడు రష్యా, ఇజ్రాయిల్, ఇంకా ఇజ్రాయిల్ ఇరాన్కి అయితే ఇవి చాలా అయితే వార్స్ అయితే జరుగుతున్నాయి. ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే అన్ని దేశాలు అయితే ల్యాండ్ కోసం అయితే గొడవ అయితే పడుతున్నాయి కదా. ఇప్పుడు వాళ్ళ కంట్రీకి వాళ్ళకైతే సఫిషియెంట్ ల్యాండ్ ఉంది, కానీ అయితే ఇంకా డెవలప్ కావడానికి అయితే వేరే దేశం మీద అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు చైనా లాగా అయితే చైనా కూడా అయితే అలాగైతే అటాక్స్ అయితే అంటే సరౌండింగ్స్లో ఉన్న కంట్రీస్ మీద అయితే అటాక్ చేస్తుంది. ఈ ఆర్టికల్ ఏంటిదంటే ఇప్పుడైతే ఎన్ని దేశాల దగ్గర అయితే ఎన్ని అణ్వాయుధాలు అంటే అణ్వాయుధాలు ఉన్నాయని అయితే ఈ ఆర్టికల్ అయితే చెప్తుంది. దీనివల్ల అయితే ఒక్కోసారి అయితే ఈ భూమి అనేది అయితే యూస్ చేస్తే అయితే ఈ భూమి అనేది అయితే ఉండదు. ఇప్పుడు ఒక అణ్వాయుధం అయితే మొత్తం చాలా సరౌండింగ్స్లో అంటే ఒక దగ్గర పడితే అయితే మొత్తం అయితే చాలా అయితే డిస్ట్రాయ్ చేసేస్తుంది. ఇప్పుడైతే ఏ ఏ కంట్రీస్ దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం. America 3708, Russia 4380, China 500, France 290, UK 225, India 172, Pakistan 170, Israel 90, South Korea 50. ఇవైతే మొత్తం ఇదైతే ఈ కంట్రీస్ దగ్గర అయితే ఇన్నైతే అణ్వాయుధాలు అయితే ఉన్నాయి. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ అయితే అవ్వచ్చు, ఎందుకంటే అవైతే ఒక్కొక్కసారి రియాక్ట్ అయితే కావు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సమదృష్టి వాదానికి సరైన సారథి. తత్వశాస్త్ర మాగని క్షేత్రంలో విశేషంగా కృషి చేసిన తెలుగు రైతు ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి. లోకం ఆయనను ఆధునిక ఋషిగా అభివర్ణించింది. తత్వశాస్త్ర కులపతిగా కీర్తించింది. సర్వేపల్లి రాధాకృష్ణ తర్వాత ఎవరంటే సచ్చిదానందమూర్తి పేరును ప్రతిపాదించి ఈ దేశ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో ప్రభుత్వం సత్కరించింది. నేడు ఆ ప్రతిభావంతుడి శత జయంతి.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే ఈ ఆర్టికల్ ఎవరి గురించి ఇచ్చారంటే సచ్చిదానంద మూర్తి. ఈయన పేరునైతే చాలా మంది వరకు అయితే విన్నారు. ఎందుకంటే ఇప్పుడైతే టీచర్ అంటే ఈయనైతే తెలుగు డెవలప్మెంట్లో అయితే చాలా అయితే కీలక పాత్ర అయితే పోషించారు. ఈయనైతే ఇప్పుడు సర్వపల్లి రాధాకృష్ణ గారి కన్నా ముందే ఈయనైతే చాలా వరకు రచనలు అయితే రాశారు. అలాగే ఇప్పుడు తెలుగు భాషను అయితే అందరికైతే ఎలా రాయాలి, అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా అయితే చాలా వరకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చాలా మందికి అయితే చేశారు ఈయన గారైతే.
ఇది ఈ ఆర్టికల్ అయితే సచ్చిదానందమూర్తి గారి గురించి అయితే ఇచ్చారు. ఏంటిదంటే ఈయన ఒక తెలుగు రైటర్. ఈయన రైటింగ్ వల్ల అంటే ఇప్పుడైతే తెలుగు రచన వల్ల అయితే రచనలు అయితే చాలా అయితే రాశారు. దానివల్ల అయితే నాకైతే కొన్ని అవార్డ్స్ కూడా అయితే వచ్చాయి. పద్మవిభూషణ్ అట్లాంటి పురస్కారాలు అంటే ఆ గిఫ్ట్స్ కూడా అయితే వచ్చాయి, అవార్డ్స్. ఇవైతే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు.
NSLC ready to resume water release from today. This is about the NSLC project. NSLC means Nagarjuna Lift Canal.
K.
Left canal. KTR accuses government of acting with vengeance against poor middle class in Hyderabad. Two clinic circulations merger of wind systems behind Etur Nagaram tree havoc. Need to improve sanitation, security, patient care at government hospitals.
కోడి కూయక ముందే మద్యం జోరు. ఇదైతే కోడి కూయక ముందు అంటే ఇదైతే మార్నింగ్ అయితే మనం లేచే అంటే కోడి సౌండ్ అయితే లేస్తాం కదా, అది కూయక ముందు అయితే కొందరైతే మందు అయితే తాగుతున్నారు. ఇదైతే అంటే మందునైతే అమ్ముతున్నారు. ఇలా ప్రాబ్లం కాదు కానీ అయితే ఇదైతే ఇప్పుడు రహదారులు అంటే రోడ్స్ మీద కూడా అయితే తాగుతున్నారు. అంటే రోడ్స్ మీద తాగి అక్కడైతే విసిరేస్తున్నారు. దీనివల్ల అయితే కొందరికైతే యాక్సిడెంట్స్ అయితే అవుతున్నాయంట.
National highways. National highways.
National highways మీద కూడా అయితే తాగుతున్నారు. దానివల్ల అయితే అవి అయితే పగిలి అయితే మొత్తం కొన్ని వెహికల్స్ అయితే డ్యామేజ్ అవుతున్నాయి. కొందరికైతే యాక్సిడెంట్స్ అయితే అవుతున్నాయి. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాము.
Actor MLA Mukesh arrested in rape case, released on bail. Karnataka CM says he will face probe after HC dismisses plea. HC means High Court. High Court restrains social media from sharing live court proceedings. 67 students flee Andhra Pradesh government school hostel due to harassment. FSSAI to test samples of prasadam in temples in AP. This is about the in Andhra Pradesh how many temples are there? The CBI FSSAI will go to there and check and take some samples of that prasadam. So.
Now editorial page. A break from the past, a new beginning in Sri Lanka. This is about the Sri Lanka elections. The NCRF as a framework for well-rounded education. Now opinion page. Navigating cross-border insolvency. Gukesh and Arjun reach stratospheric heights. This is about the Gukesh and Arjun were played so nicely. This is about the Emtal played 8 Olympiads games 101 wins 81.2 percentage.
ఇప్పుడు సినిమా పేజ్. మనిషిని సరైన దారిలో నడిపించేది భయమే. ఇదైతే ఒక ఇంటర్వ్యూలో అయితే అంటున్నారు. ఇట్లా అయితే కొత్త ప్రపంచాన్ని చూపించే జటధార. ఇదైతే ఒక మూవీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఓ సమస్యని చర్చిస్తూనే నవ్వులు పంచాం. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు. ఇప్పుడు ప్రతిభా పేజ్. స్థానాల నిర్ణయానికి సరైన పరీక్ష. ఇదైతే కొన్ని మ్యాథ్స్ ట్రిక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ డయాగ్రామ్స్తో అయితే.
Now news page. Good beginning, says India on UNSC reform documents. This is about the UNSC is making the United Nations is making the new documents of the countries. EY affiliate was without permit since 2007, says Maharashtra Labor Dept. Army to receive Rafale Corpus in December. Delay LCH in Ladakh next year. This is about the AH-64E. Many prominent faces will face poll test in Jammu and Kashmir elections today. Congress plays SBI's decision to Convert SIIL debt in equity, urges RBI to take action. Congress plan to field Gandhi's towards end of election campaign in Haryana.
ఇప్పుడు వసుంధర పేజ్ 20 ఏళ్ల కల నిజమైంది. ఇదైతే హారిక గారి గురించి అయితే ఇచ్చారు. అప్పుడైతే నిన్నైతే స్పోర్ట్స్ పేజ్ అయితే చెప్పుకున్నాం కదా, మనకైతే చెస్ ఛాంపియన్లో అయితే చెస్ ఒలింపియాడ్లో అయితే గోల్డ్ మెడల్స్ అయితే వచ్చాయని. ఈమె వల్ల అయితే ఒక గోల్డ్ మెడల్ అయితే మనకైతే వచ్చింది. వ్యాయామం చేస్తున్నారా, ఇదైతే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారా అని అయితే అడుగుతున్నారు ఇక్కడైతే. ఇవైతే వసుంధర పేజ్ వచ్చిన వార్తలు.
Unemployment rate has not fallen. Labor survey. This is about the labor survey. Indian Railways to overhaul engine signaling systems for better safety. Israel seeks 10,000 more skilled construction workers from India. Now business page. Most GST notices due to data mismatches. CBIC took top officials. CBIC means Central Board of Indirect Taxes and Customs. GST full form is Goods and Services Tax.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ కాన్పూర్లో కథ మారుతుంది. ఇదైతే ఇంకో మ్యాచ్ అయితే ఉందంట మన ఇండియాకి అయితే, అక్కడైతే ఎట్లా ఉంటుందో. ఛాంపియన్లు వచ్చేసారు. ఇదైతే చెస్ ఛాంపియన్స్ అయితే ఇండియాకి అయితే వచ్చేసారంట. దీప్తికి కోటి అందజేసిన సీఎం. ఇదైతే దీప్తి గారికి అయితే 1 క్రోర్ అయితే ఇచ్చారంట. ఇప్పుడు బిజినెస్ పేజ్ టాటా నెక్సాన్ కొత్త మోడళ్ళు. ఇదైతే టాటా నెక్సాన్ అయితే కొత్త కార్స్ అయితే చేస్తుందంట. 350 to 370 kilometers. Sensex 85,000 5,000 ప్లస్, నిఫ్టీ 26,000 ప్లస్. ఇదైతే సెన్సెక్స్ అయితే లాభాలు అయితే రావడం లేదు. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లైఫ్ టైం ఎక్కువైతే లాభాలు అయితే వచ్చాయి.
లైఫ్ టైం రికార్డ్ అయితే.
లైఫ్ టైం రికార్డ్ అయితే వచ్చింది. ఎందుకంటే అయితే సెన్సెక్స్కి అయితే 85,000 అయితే హైలోకి అయితే వెళ్ళింది. నిఫ్టీ అయితే 26,000కి అయితే హైకి అయితే వెళ్ళింది. విద్యార్థుల కోసం ఏఐ గేమింగ్ జోన్. ఇదైతే స్టూడెంట్స్ కోసం అయితే ఏఐ గేమింగ్ జోన్స్ అంట. 74 ఏళ్ల విద్యార్థిని. ఇదైతే వసుంధర పేజ్తో వచ్చింది. ఒక ఆమె అయితే 74 ఇయర్స్ కూడా అయితే చదువుకుంటుందంట. ఇప్పుడు ఈనాడు పేజ్. భూమికి రెండో చంద్రుడు. ఇదైతే మన ఎర్త్కి అయితే రెండో చంద్రుడు అయితే వస్తున్నారంటే ఒక రాయి అయితే వస్తుంది.
Top Hezbollah commander killed as toll from Israeli strike rises to 560. Dissanayake picks MP Harini Amarasuriya as PM.
సాగు వ్యయంపై విస్తృత సర్వే. ఇదైతే ఇప్పుడైతే ఖరీఫ్ క్రాప్ అయితే అయిపోయింది. అంటే అయితే రైనీ సీజన్లో అయితే ఖరీఫ్ క్రాప్స్ అయితే వస్తాయి కదా. ఆ క్రాప్స్ అయితే ఇప్పుడు రైతులు అయితే దాన్ని అయితే సేకరించి అయితే ఇప్పుడు కంపెనీస్కి లేదైతే గవర్నమెంట్కి అయితే అమ్మేస్తే అయితే మనీ అయితే వస్తుంది కదా. ఆ ప్రాసెస్ అయితే జరగబోతుంది. సాగు వ్యయం అంటే ఇదైతే సాగు మీద, అంటే ఇప్పుడైతే అగ్రికల్చర్ చేయడానికి అయితే ఎంత ఖర్చు అయితే అవుతుంది, అది పంటకి అయితే అమ్ముతే అయితే ఎంత ఖర్చు అయితే అవుతుంది అని అయితే మొత్తం అయితే చెక్ చేస్తున్నారంట. గవర్నమెంట్ వాళ్ళు అయితే సర్వే చేస్తున్నారంట.
Winning gold at Olympiad was one of my goals this year. This is told by Gukesh.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.